చిత్తూరు జిల్లా కుప్పం రైల్వే స్టేషన్లో chandrababu అక్రమ అరెస్టుకు నిరసనగా టీడీపీ నేతలు కరపత్రాలు పంపిణీ చేశారు. chandrababu ను అక్రమంగా అరెస్టు చేశారని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఈ కార్యక్రమాన్ని చేసినట్లుగా మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్ తెలిపారు. chandrababu naidu రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తే కక్షపూరితంగా అరెస్టు చేశారని మండిపడ్డారు. కడిగిన ముత్యంలా chandrababu బయటకు వస్తారని వారు ధీమాను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బెంగళూరు కుప్పం ఇంకా బెంగళూరుకు ప్రయాణం చేసే కొన్ని వేల మంది ప్రయాణికులు కలవడానికి chandrababu naidu గారిని అక్రమ అరెస్టులకి నిరసనగా ఆయన వెంటనే విడుదల చేయాలని, అక్రమ అరెస్టు ఏ విధంగా అయితే అక్రమ అరెస్ట్ చేశారో, ఈ స్కిల్ డెవలప్మెంట్ ఎంత ఉపయోగము, దీనివల్ల ఎంత ఎంతమంది ఉద్యోగాలు సంపాదించారు, ఎంతమంది బాగుపడ్డారు అని మొత్తం డీటెయిల్స్ కూడా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కరపత్రాన్ని మొత్తం కూడాను దీంట్లో ముద్రించి chandrababu naidu గారిని అక్రమంగా ఏ విధంగా అరెస్ట్ చేశారని మొత్తం విషయాలన్నీ కూడా తెలియపరిచేదానికి ప్రజలకు ప్రతి ఉన్న ప్రయాణించే ప్రతి ప్రజల ప్రజానికానికి అందరికీ కూడాను తెలియజేయాలనేసి ఈ కరపత్రాన్ని ఈ పుష్పుల్ ట్రైన్లో ప్రతి ఒక్క ప్రయాణికుని కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు తీసుకుంటూ చాలా బాధపడుతూ ఇటువంటి అన్యాయం, ఇటువంటిది ఎక్కడా చూడలేదు, ఈ రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వం, ఈ సైకో ప్రభుత్వం పోవాలి, మేమందరూ కూడా మద్దతుగా నిలుస్తాం. ఇక్కడే కాదు, ఈ ట్రైన్లో ప్రయాణించే ప్రతి ఒక్కరు కూడా మాతో పాటు ఎవరు వచ్చినా వాళ్ళకందరికీ కూడా తెలియజేస్తాము. ఈ పాంప్లెట్ ప్రతి ఒక్కరికి పంచుతాము.
బాబు గారిని, నారా chandrababu naidu గారిని అక్రమంగా స్కిల్ డెవలప్మెంట్ అరెస్ట్ చేసి సుమారుగా పదహారు రోజులకు పైన అవుతా ఉంది. ఈ పదహారు రోజులు కూడా నారా chandrababu naidu ని ఏదో రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు అవినీతి చేశారని చెప్పి అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేసినారు. కానీ ఈరోజు ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు. ప్రజలు chandrababu naidu గారి మీద అభిమానంతో ఎక్కడ కూడా chandrababu naidu గారు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా నలభై రెండు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా రూపాయి అవినీతి చేయలేదని చెప్పి మేము ఈరోజు పుష్పల ట్రైన్లో పాంప్లెట్లు ఇస్తుంటే కూడా chandrababu naidu గురించి చాలామంది కళ్ళు నీళ్లు పెట్టుకుని ఈ పుష్పల ట్రైన్ కూడా నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ప్రజల కోసం బెంగళూరుకు సౌకర్యంగా ఉంటుందని చెప్పి పుష్పల ట్రైన్ కూడా వేయడం జరిగింది. కానీ ఈరోజు జగన్ ప్రభుత్వం అనేది అన్యాయంగా అక్రమంగా అరెస్ట్తో స్కిల్ డెవలప్మెంట్తో కాకుండానే ఔటర్ రింగ్ రోడ్డు, అదే మరి ఫైబర్ గ్రిడ్తో కూడా అవినీతి జరిగిందని చెప్పి పీటీ వారెంట్లు వేస్తూ chandrababu naidu గారిని ప్రజా ఉద్యమాన్ని.
తెలుగుదేశం chandrababu naidu నాయకత్వం. సైకిల్ రావాలి, సైకిల్.